Hi hello very good morning. So ఈరోజు morning vlog అనమాట, మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నానండి. సో టైం వచ్చేసి కరెక్ట్గా సిక్స్ థర్టీ సిక్స్ ఫార్టీ అట్లా అవుతుంది. ఆ టైంకే రెగ్యులర్గా లేవాలి నేనైతే. ఇంకా లేవగానే ఫస్ట్ దేవుణ్ణి అయితే సాయిబాబాని ప్రేయర్ చేసుకుంటా, అంతా మంచి జరగాలని చెప్పేసి. ఇంకా ఇది నా కొత్త స్టవ్ అండి, రీసెంట్గా తీసుకున్న. ఈ వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను త్వరలో. సో మార్నింగ్ మంచిగా మొహం అంతా కడిగేసుకొని ఇంకా స్టవ్ దగ్గరికి అయితే వస్తానండి. ఇంకా పాలైతే వేడి చేసుకుంటాను. సో నేను ఫస్ట్ చాయ్ పెట్టుకుంటాను అనమాట. చాయ్తోనే నా డే అంతా స్టార్ట్ అవుతుంది. లేకపోతే కళ్ళు తిరగటము, చేత కాకపోవడం అలా జరుగుతూ ఉంటుంది. సో మీలో ఎంతమందికి చాయ్ అంటే ఇష్టమో కామెంట్లో చెప్పండి. నాకైతే చాలా చాలా ఇష్టం. సో నా వరకే చాయ్ అయితే పెట్టుకుంటానండి, పిల్లలకి ఎవ్వరికి పోయాను. మా హస్బెండ్ అసలుకే తాగడండి. సో నాకు సరిపడా మంచిగా పాలు పోసుకొని చాయ్ పత్తా ఇంకా చక్కెర ఇవన్నీ వేసుకొని మంచిగా మరిగించుకుంటాను. సో చాయ్ అయితే రెడీ అయిపోయింది. సో ఇప్పుడైతే నేనైతే చాయ్ అయితే తాగుతానండి. సో చాయ్ తాగటం వల్ల చాలా ఫ్రెష్గా ఉంటుంది మైండ్ అయితే. నాకు కొంతమంది అయితే చాయ్ తాగొద్దంటారు, కానీ నేను అస్సలు మానను. అది కూడా డేలో ఒక్కటేసారి తాగుతాను. ఇంకా మార్నింగ్ ఏం తినను. సో బిస్కెట్తోనైతే స్టార్ట్ అయితే చేస్తానండి. గుడ్డే కానీ పార్లేజీ కానీ ఫైన్ బిస్కెట్ కానీ ఇలా తింటాను, ఏదైనా ఒకటే. సో మొత్తానికైతే చాయ్ అయితే తాగడం అయిపోయింది. సో ఇప్పుడైతే రైల్లాగా పనులన్నీ చేసుకోవాలి. ఇంకా పిల్లల కోసం అయితే ఇడ్లీ చేద్దాం అనుకున్నాను. సో నైట్ అయితే పిండి మంచిగా రుబ్బేసుకొని పెట్టుకున్నాను అనమాట. సో పిండి అయితే బాగా కలిసింది, మంచిగా పులిసింది అంటారు కదా, అదనమాట. ఇంకా ఇందులోనే ఉప్పు కూడా కలిపేసుకున్నాను. సోడా అలాంటిది అయితే ఏదీ వేయలేదు. ఇంకా ఇడ్లీ కుక్కర్ తీసుకున్నాను. సో అది కూడా నైటే క్లీన్ చేసుకుంటాను. సో ఈ ప్లేట్లు అనమాట, మీకు తెలుసు ఆల్రెడీ. సో ఇప్పుడు ఇడ్లీ కుక్కర్లోకి కొన్ని వాటర్ అయితే పోసుకుంటాను. సో ఒక రెండు సెకండ్లు వేడైన వాటర్ అయితే వేడవుతుంది కదా. సో నేనైతే ఈలోపు ఇడ్లీ ప్లేట్లోకి ఇడ్లీ మొత్తం కూడా అన్నీ పెట్టేసుకుంటాను. ఆయిల్ లేదా నెయ్యి కానీ అప్లై చేస్తా. నేనైతే నెయ్యి అప్లై చేసిన ఇప్పుడైతే. సో అన్నీ పెట్టేసుకొని ఇంకా కుక్కర్లో పెట్టుకొని మూత అయితే పెట్టుకున్నాను. కరెక్ట్గా పది నిమిషాల తర్వాత చూస్తే మనకు ఇడ్లీ రెడీ అయిపోతుంది. సో నేను ఎప్పుడు ఇలాగే చేస్తాను, ఇదే టైం కూడా మెయింటైన్ చేస్తానండి. సో ముట్టుకుంటే మనకు తడి ఎలాగా అస్సలు అంటొద్దనమాట, అట్లయితేనే మనకి ఇడ్లీ రెడీ అయినట్టు. సో మొత్తానికైతే ఇడ్లీ రెడీ అయిపోయింది. సో వీటిని అయితే తీసుకొని మంచిగా హాట్ బాక్స్లోకి అయితే పెట్టుకుంటాను. చూడండి ఇడ్లీ ఎంత వైట్గా ఎంత సాఫ్ట్గా ఉందో. సో ఇప్పుడైతే ఇంకా పిల్లలకైతే మంచిగా బాక్స్లోకి అయితే ప్యాక్ చేసి పెట్టాలా. సో దానికన్నా ముందు ఇడ్లీ చేసినా సరే మరి చట్నీ కూడా చేయాలి కదా. సో దానికోసం అయితే పల్లీ చట్నీ చేస్తున్నానండి. సో కడాయి తీసుకొని కొన్ని పల్లీలు, కొద్దిగా ఆయిల్, అలాగే ఒక మూడు నాలుగు వరకు పచ్చిమిర్చి కూడా వేసుకొని, అలాగే ఇంకా కొద్దిగా టేస్ట్ ఇంకా మనకు కొన్ని విటమిన్స్ యాడ్ అవ్వాలి అంటే కరివేపాకు కూడా ఉండాలి. సో కరివేపాకు కూడా వేసుకొని మంచిగా ఇలాగ కలర్ మారే వరకు ఫ్రై చేసుకున్నానండి.
సో నెక్స్ట్ మిక్సీ జార్ తీసుకొని అందులోకి పల్లీలన్నీ వేసుకొని సరిపడా ఉప్పు అలాగే సరిపడా వాటర్ కూడా ఇప్పుడే వేసుకుంటాను నేను. ఇలా ఉప్పు వేయటం వల్ల మంచిగా అంతా కలిసిపోతుంది. ఒకవేళ మళ్ళీ తక్కువ అనిపిస్తే మళ్ళీ త మళ్ళీ వేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం లేదు. కానీ ఎక్కువైతే వేస్తే అస్సలు తినలేం కదా. సో ఫైనల్గా ఇలాగ మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత అడుగున ఉన్న దాంట్లో కూడా కొన్ని వాటర్ పోసుకొని ఇట్లా మొత్తం కూడా గిన్నెలోకి వేసుకోవాలన్నమాట. ఏది కూడా మిగలొద్దు కదా. సో చట్నీ అయిపోయింది. ఇప్పుడు పోపండి. కడాయి తీసుకొని ఆయిల్, జీలకర్రలు, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేగినాక సో చట్నీలోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. సో చట్నీ అయిపోయింది. ఇప్పుడు బియ్యం కడిగేసుకొని కుక్కర్లో అయితే పెట్టుకున్నానండి. నేను రెగ్యులర్గా కుక్కర్లోనే అన్నం వండుతాను. సో అన్నం కూడా పొయ్యి మీద పెట్టేసిన. ఇప్పుడు ఇడ్లీలు తీసుకున్నానండి. ఇడ్లీలు అయితే పిల్లలకి లంచ్ బాక్స్లోకి పెట్టాలి అని చెప్పాను కదా. సో ఇప్పుడైతే వాళ్ళ బాక్స్లోకి అయితే పెట్టాలన్నమాట. ఇడ్లీ ఎంత ఇష్టమో అవి తోమాలంటే నాకు అంత చిరాకండి. ఏం చేస్తాం, ఏం చేయలేము, ఇంకా సచ్చినట్టు చెయ్యాల. సో ఇప్పుడు ఇడ్లీ బాక్స్లోకే పెట్టేస్తున్నాను. చట్నీ కూడా వేసిన. సో పిల్లలకైతే ఇంకా మూత కూడా పెట్టేసి బాక్స్లో ఇంకా వాటర్ బాటిల్ అన్నీ కూడా రెడీ చేసి పెట్టేసిన. సో వీళ్ళ బ్యాగులోకి అయితే నాప్కిన్, బాటిల్స్ కూడా అన్నీ రెడీ చేసేసిన.
సో ఇప్పుడు పిల్లల.
పిల్లలకైతే ఇడ్లీ తినడానికైతే రెండు ఇడ్లీలు అయితే వేసిన. మా పెద్ద పాప తింటుంది, కానీ మా చిన్న పాప తినదు. తనైతే ఉత్త పాలు బిస్కెట్ ఒకటే తింటుంది అనమాట. కొంతమంది అలాగలాగ ఉంటారు కదా, అందులో మా పిల్లలు కూడా ఒకరనమాట. తర్వాత మా హస్బెండ్ కూడా ఒక నాలుగు ఇడ్లీలు వేసిన, తను కూడా తినేసిండు. ఇంకా పిల్లలు తిన్నారు, ఈయన తిన్నారు. తర్వాత ఇంకా వాళ్ళైతే వెళ్తారండి. సో వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను మంచిగా పనులు చేసుకుంటాను. సో ఇప్పుడైతే వాళ్ళైతే వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళు వెళ్ళాకే ఇంకా తిన్నాయి కానీ, ఇంకా టీ తాగినాయి, పాలు తాగినాయి అన్నీ కూడా మొత్తం పొయ్యి మీద అంతా సాఫ్ చేసుకొని ఇంకా గిన్నెలు అయితే అన్నీ తోమేసుకుంటా అన్నమాట. ఇడ్లీలు ఎంత ఇష్టంగా చేస్తానో అంత కష్టంగా తోముతా అన్నమాట. చాలా ఇబ్బంది అనిపిస్తుంది. దీనికంటే దోశలే బెటర్ అనిపిస్తుంది నాకైతే. మరి మీకు ఎలా ఉంటుందో కామెంట్లో చెప్పండి. మరి వీడియో ఇంతేనండి. నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.